నమస్తే బీఆర్కే భక్తి ఛానల్ కి స్వాగతం నేను పద్మ ఈ ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ అనంతలక్ష్మి గారు అమ్మను అడిగి మనకున్న సందేహాలన్నిటి కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం నమస్తే అమ్మా నమస్తే అమ్మ దేవుని మీద భక్తి ఎలా ఉండాలి అంటే మీకు నేను అడగని మీకు కోపం వచ్చి ఉండొచ్చు కానీ భక్తి అంటే కొంతమంది పండగల రోజున మాత్రమే దేవుడు గుర్తొస్తాడు గుడికి వెళ్ళిపోయి చాలా క్యూ లైన్ చాలా పెద్దగా ఉంటాయి డైలీ ఉన్న దేవుడు ఆయనే పండుగ రోజులు ఉన్న దేవుడు ఆయనే భక్తి పేరు చెప్పి కొంతమంది చేసే పనులు వేరే ఉంటాయి కొంతమంది జాతిగా ఉండేవి వేరే ఉంటాయి అస్సలు దేవుడి మీద భక్తి ఎలాంటి భక్తి ఉండాలి ఎందుకంటే మన ఇంట్లో పూజ చేసుకుని అదే దేవుడు కాబట్టి భక్తి అంటే భజ సేవాయామని భగవంతుడికి సేవ చేయడం భక్తి భగవంతుడు ఎక్కడున్నాడు గుళ్ళో మాత్రమే ఉన్నాడా గుళ్ళో కూడా ఉన్నాడు సర్వాంతర్యామి సర్వాంతర్యామి కనుక అందరిలోనూ దైవాన్ని చూడకపోయిన తర్వాత భక్తిని ఎలా చెప్తామమ్మా అందరిలోనూ దైవాన్ని చూడాల్సిందే అవునమ్మా అంత అలా అలాంటి సందర్భంలో ఒక్క దేవుడు మనకి పండగ రోజునే ఉన్నాడా ఇవాళ లేడా ఇప్పుడు లేడా పండగ మర్నాడు లేడా ఉన్నాడు కదా కాకపోతే ప్రత్యేకమైనటువంటి రోజు గనక కొంచెం అధికంగా ఆయన్ని ఎక్కువ అర్చించుకుందాము అని అంతకన్నా ఇంకేం కాదు నిత్యం వెళ్ళాలి గుడికి మనం గమనించినట్టయితే మనం తమిళనాడులో ప్రతిరోజు గుడికెడతారమ్మా అందరూ ఆఫీస్కి ఎడుతూ అయినా సరే ఒకసారి అట్లా పెడతారు లేకపోతే ఆ పిళ్ళయి ఉంటాడు కదా ఏ నాలుగు రోడ్ల కూడలే రోడ్డు పక్కన కూడా వినాయకుడిదో చిన్న ఇంత మందిరం అన్నా ఉంటుందో వినాయకుడి బొమ్మన్నా ఉంటుంది అక్కడన్నా ఆగి నెత్తిన ముట్టికాయలు వేసుకుని దండం పెట్టుకుని వెళ్ళిపోతూ ఉంటారు అది నిత్యం ఉండాల్సినటువంటిది అయితే పండగనాడు కొంచెం ఎక్కువ ఎట్లా పండగనాడు మామూలు భోజనం కాక ఓ పిండి వంట ఎక్స్ట్రా చేసుకున్నట్టు పండగనాడు ఇంకొంచెంగా గుడికెళ్లడం లాంటి ప్రత్యేకమైన పనులు చేస్తాం అంతేగాని ఆ రోజు మాత్రమే దేవుణ్ణి గుర్తు పెట్టుకుని మిగిలిన రోజుల్లో దేవుడు లేక లేడు అనుకోవడం అన్నది సరైనటువంటి పద్ధతి కాదు కదా సర్వాంతర్యామి అన్ని చోట్ల ఉన్నాడు అంతా ఉంటాడు కానీ ఆ ఒక్క రోజు మాత్రమే ఎక్కువ కనిపిస్తారు డైలీ మాత్రం మన ఇంట్లో ఉన్న దేవుడు కూడా ఆయనే కదా మన భక్తి అనేది అక్కడ కూడా మనం చూపించొచ్చు కదా అంటే మన ఇంట్లో ఉన్న దేవుడు ఆయనే ఉన్నాడు కాకపోతే దేవాలయంలో ప్రత్యేకమైన ప్రతిష్ట చేశారు గనక అక్కడ ఉన్న యంత్రాలు వాటి వల్ల కొంచెం శక్తి ఎక్కువ ఉంటుంది అందులో అనుమానం ఏం లేదు కొంచెం వైబ్రేషన్స్ వస్తాయి వస్తాయి పాజిటివ్ వైబ్రేషన్ ఎందుకంటే మూల విరాట్ కింద ఉంటుంది యంత్రం ధ్వజస్తంభం కింద ఉంటుంది ఆ యంత్రం చుట్టూతా తిరగడం వల్ల మనకు కూడా కొంత శక్తి వస్తుంది అనుమానం ఏం లేదు వస్తుంది కానీ అక్కడికి వెళ్ళాక అది మనం తెచ్చుకుంటున్నామా అనేది కొంచెం సందేహం అవునమ్మా ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత భగవంతుడి మీద దృష్టి కన్నా దర్శనం ఎప్పుడైపోతుందా అని అంటే దర్శనానికి అడ్డంగా ఉన్న వాళ్ళ మీద చూసి చూపించినంతటి శ్రద్ధ ఆ దేవుడి మీద లేదు మనకి ఆయన ఎప్పుడు చూద్దామని ఆత్రుత కాదు లైన్ ఎప్పుడు క్లియర్ అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఏముండదలిసిపోతూ ఉంటాం అక్కడ కూర్చుని నాకు చాలా ఆశ్చర్యం అనిపించేది ఏమిటంటే దేవుడి దగ్గరికి వచ్చి కూడా వేరే మాటలు మాట్లాడుకుంటూ ఉంటారు వాళ్ళ మీద వీళ్ళ మీద చెప్పుకుంటూ ఉంటారు ఈ గుళ్ళు ఇంతేనండి ఈ అర్చకులు ఇంతే అని అర్చకులు తిట్టుకుంటూ ఉంటారు ఈ ముందున్నటువంటి వాళ్ళని విసుక్కుంటూ ఉంటారు వాళ్ళ మీద చేతులతో తోస్తూ ఉంటారు నేను ఉన్నమాట చెప్తున్నానమా పండగ నాడు పర్వడి దినాల్లోనూ పొరపాటున కూడా గుడికెళ్ళాను పాపమో పుణ్యమో వెళ్ళి అక్కడ ఆ రష్ లో ఆ గుద్దులాట తన్నులాట తోపులాట దాని మధ్యలో దేవుడు కనపడాడు నాకు ఈ యుద్ధాలు కనపడతాయి అటువంటివి చేయకుండా ఉండొచ్చు కదా ఎందుకంత కంగారు పడతారు సినిమా టికెట్ల కోసం ఇప్పుడు కాదనుకోండి ఒకప్పుడు క్యూలో బోల్డ్సేపు నిలబడేవారు ఇప్పుడు ఏదో ఒక సినిమా యాక్టర్ ఎవరో వస్తున్నారంటే అలా నిలబడతారు లేదా క్రికెట్ మ్యాచ్ కోసం శ్రద్ధగా బోల్డ్సేపు వెళ్ళి కూర్చుని ఉంటారు ఇవన్నీ చేస్తారు దేవుడి దగ్గరికి వెళ్ళేప్పటికే తొందర ఏమిటి ఎందుకు నీ సాటి మనిషిలో దేవుడు లేడా దేవాలయానికి వెళ్లేదే నువ్వు అందరిలోనూ దేవుణ్ణి చూడడం అనేటటువంటి ఒక అభ్యాసం కోసం కదా దేవాలయ నిర్మాణం చేసింది అక్కడికి వెళ్తున్నావు అలా వెళ్ళి అక్కడ అక్కడ చూడకుండా సాటి మనుషులు తోసుకుంటూ వెళ్ళడం అక్కడికి వెళ్ళి దేవుణ్ణి తలుచుకోకుండా ఇంటి విషయాలు రాజకీయాలు మాట్లాడుకోవడం అవసరమా తిట్టుకోవడం వాళ్ళు తిట్టుకోవడం ఈ మధ్య కొత్త ఫ్యాషన్ సెల్ఫీలు తీసుకోవడం దీని మీద కన్సన్ట్రేషన్ పెరిగిపోయింది నేను గుడికి వెళ్ళా దేవుణ్ణి చూడండి అన్నట్టు మొత్తం అంతనే తీయడం అక్కడ భక్తి తక్కువైపోతుంది మనకి ఇది ఆర్భాటం ఎక్కువైపోతుంది ఎక్కువైపోతుంది దాన్ని భక్తి అనరమ్మా అదొక రకమైనటువంటి మానియా అనాలంతే అంతకన్నా ఇంకోటి పదం వాడడానికి లేదు భక్తి అంటే అక్కడికి వెళ్ళిన దగ్గర నుంచి మనం ఏ దేవాలయానికి వెళ్ళామో ఆ దైవాన్ని తలుచుకుంటూ వీలైతే మనకి తెలిసిన స్తోత్రాలు మంత్రాలు చదువుకుంటూ దేవుణ్ణి చూసే వరకు అదే దృష్టితో దేవుడి మీద దృష్టితో ఉండడం మాత్రమే భక్తి అంతేగాని ఇవన్నీ భక్తులు వచ్చామా గుడికి వచ్చామా ఈ రోజు పండగ వెళ్ళాలి వెళ్ళాం అంతే తోసుకుని ఏదో చూడాలి కానీ చూసాం ఫోటో దిగ వచ్చామన్నట్టు ఉంటుంది నిజమైన భక్తి నిజంగా అమ్మ మీరు అన్నట్టు అందరిలో చూస్తే అసలు అంత తోపులాట ఉండదు ఉండదు మేము పెడతాం వెళ్ళ ఒక్క నిమిషం కదా అంతే బయటకు వచ్చి నువ్వు గంట సేపు మాట్లాడతావే అక్కడ ఉండడానికి ఏమైంది కాస్త పాజిటివ్ వైబ్రేషన్ కూడా వస్తాయి నాకు ఒకసారి ఒక మాట మాట్లాడుకుందాం మేము తిరుపతి వెళ్ళినప్పుడు సరిగ్గా మేము వెళ్ళిన మా ముందు ఒక ఇద్దరు ముగ్గురు ఉండగా గేట్ క్లోజ్ చేశాడు సో కంపార్ట్మెంట్లో చాలాసేపు కూర్చోవలసి వచ్చింది పక్కన వాళ్ళు విసుక్కుంటున్నారు ఎందుకు విసుక్కోవడం లెటర్ స్టార్ట్ విష్ణు సహస్రనామం చదువుకుందాం అక్కడ కూర్చుని తిరుపతి దేవాలయ ప్రెమిసిస్లో కూర్చుని విష్ణు సహస్రనామం రెండు సార్లు చదువుకుంటే దాని ఫలితం ఎంత ఉంటుంది మన చేత ఇది చదివించటం కోసం స్వామి మన ఇక్కడ కూర్చోబెట్టాడు ఎంత గొప్ప అవకాశం ఇచ్చాడు అది ఎలా అయిందంటే అయిన తర్వాత మేము మూడోది మొదలు పెట్టే సమయానికి తెరిచారు లోపలికి పెడితే అక్కడి నుంచి మేము మళ్ళీ స్వామి దర్శనం దాకా మా క్యూలో మా వెనక ముందు ఉన్న వాళ్ళంతా మూడోసారి కూడా కంటిన్యూ చేశారు అంటే ఆలయంలో దైవ సాన్నిధ్యంలో అంతా ఉంది కదా అక్కడ భగవంతుడి యొక్క సన్నిధి సాన్నిధ్యంలో స్తోత్రం చేసేటంతట అవకాశం మనకి ఇచ్చాడు అని అనుకోవచ్చు కదా అంత అర్జెంటా ఫ్లయింగ్ విజిట్సా ఫ్లయింగ్ విజిట్ ఎందుకండి ఇంకోటి ఫ్లయింగ్ విజిట్ కదా ఫ్లయింగ్ కిసెస్ కూడా చూస్తున్నాను దేవుడికి గుడి ముందు వెడుతూ వెడుతూ స్కూటర్ ఆపుకుని అంటాడు దేవుడికి ఇంగ్లి ముద్దులు పెట్టాడు ఏంటంటే దరిద్రం ఓపికంటే దిగు రెండు చేతులు జోడించి నమస్కారం చేయి లేదంటే మనసులో తలుచుకొని వెళ్ళిపో ఒక చేత్తోనే నమస్కారం చేయకూడదుట పూర్వజన్మల్లో చేసిన పుణ్యం కూడా పోతుంది ఒక చేత్తో నమస్కారం చేస్తే అట్లాంటిది ఇలా ఎంగిలి ముద్దు పెడితే వచ్చేది కూడా ముందే పోతుదేమో పుణ్యం పోవడం కదా పాపం వస్తుందని అనుకుంటాను నేను నాకు తెలియదు అయితే వాళ్ళ భక్తిని భగవంతుడు మెచ్చుతాడేమో నాకు తెలియదు గానీ నాకైతే నమస్కరించు పెడితే రెండు చేతులతో పెట్టాలి పెట్టాలి మనసులో అనుకోండి దేవుడికి తెలీదా నా భక్తి అంటారు దేవుడికి నువ్వు ఒక చేత్తో పెడితే ఎంత తెలుసో పెట్టకుండా మనసులో అనుకుంటే కూడా అంతే తెలుసు దేవుడికి తెలుసు అనుకున్నప్పుడు పెట్టకుండా మనసులో అనుకో లేదు నీ శరీరంతో కూడా నీ చెయ్యాలి అనుకున్న రెండు చేతులు తోడిచ్చు